ఇప్పుడు మన ప్రియాంక మొబైల్స్ లో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా అన్ని రకాల మొబైల్స్ కొనుగోలుపై అద్భుతమైన ఆఫర్స్ కలవు. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి కలదు. మా ప్రత్యేక స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా కలదు. స్క్రాచ్ చేసిన వెంటనే అద్భుతమైన బహుమతులు పొందండి. మీ పాత ఫోన్ తీసుకురండి మరియు కొత్త మొబైల్ తీసుకెళ్ళండి. మరియు మా దగ్గర iPhone, Nokia, Samsung, Vivo, Oppo, Realme, MI, iQOO, OnePlus పలు రకాల బ్రాండెడ్ మొబైల్స్ మా దగ్గర కలవు. అలాగే బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ డౌన్ పేమెంట్ పై మొబైల్ తీసుకెళ్లండి. మొబైల్ రిపేర్ పై గొప్ప తగ్గింపు కలదు. లేటెస్ట్ మొబైల్ పౌచ్ మరియు గ్లాసులు మా ప్రత్యేకత. మా అడ్రస్ దర్శి పొదిలి రోడ్డులోని గడియార స్తంభం దగ్గర. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి Chinamanagundla Ramesh Babu, Priyanka mobiles. Mobile number 9885094822 మరియు 9966538844.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఆధ్వర్యంలో సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మున్సిపాలిటీలోని పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ప్రధానంగా పట్టణంలోని ఎన్టీఆర్ పల్లెవనం పార్కును అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక రూపొందించామని, ఫారెస్ట్ ఆధీనంలో ఉన్న పార్కును మున్సిపాలిటీకి అప్పగించే విధంగా ప్రతిపాదన పంపి ఉన్నామని, ప్రతిపాదన వచ్చిన అనంతరం పార్కును అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికను రూపొందించామని, అలాగే పలు వార్డుల్లో సీసీ రోడ్లు, సైడ్ కాలువలు, మంచినీటి కుళాయిలను ఏర్పాటు చేసేందుకు కౌన్సిల్ ఆమోదించినట్లు మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య అన్నారు. ఈ సమావేశంలో municipal commissioner Umamaheswararao, municipal AE Srinivas, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దానికి ముందుగా మేము మన చైర్మన్ గారికి అయితే, కమిషనర్ గారికి అయితే, కౌన్సిలర్స్ అందరూ కూడా పూర్తి స్థాయిలో మేము మన ఇన్ఛార్జి లక్ష్మీ మేడం గారు, కడియాల రమేష్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చైర్మన్ మేడం గారు చెప్తారు.
ఎందుకంటే మన ఊరు, మన నగర పంచాయతీ, మన పార్కు, మన ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే పార్కు బాగుండాలి, పార్కు బాగుంటే మనం బాగుంటాము. అందుకనేసి దీంట్లో మేము అందరం పూర్తిగా సపోర్ట్ ఉంటాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కులు బాగా చేసేదానికి ఏర్పాటు చేయాలి.
ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో.
స్క్వేర్ కిలోమీటర్ ఉంది. మన ఊరికి ఏదో వాడు తీసుకొచ్చుకుంటున్నాం, వాడు పోసింది తెచ్చుతున్నాం, ఇదే సరిపోతుంది తప్ప సార్. వాడి ఇంటికాడికి వెళ్ళి మాకుండే యాక్టివిటీ వాడు పన్ను తీసుకున్నప్పుడు వాడు మా చెత్త లైట్ ఏదంటే వాడు ఊరుకోడు కదా సార్. రోడ్డు డ్రైన్ తర్వాత సంగతి. ఈ రెండు మినిమం ఇవ్వాలి మేము. వాటర్ అంటే ఆర్డబ్ల్యూఎస్.
ఈ చెత్త ఇవన్నీ మటుకు ప్రతి ఒక్క డోర్ టు డోర్ బండ్లు తిరుగుతున్నారు సార్, ఇస్తున్నారు, తీస్తున్నారు వాళ్ళు. ఎందుకు చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క విజిల్ వేస్తున్నారు వాళ్ళు పిల్లకాయలు వచ్చి కూడా.
ఇప్పుడు అట్టానే వాటర్ది కూడా ఆర్డబ్ల్యూఎస్ సార్, అది కూడా చెప్పండి సార్. వాటర్ తీసుకొని మేము కుళాయిలు ఇంట్లో ఉన్నాయంటే మనకు పెనాల్టీ కట్టిస్తాను.
అది కూడా మీ కౌన్సిల్లో పెట్టి.
రేపు
ఇది మూడో మీటింగ్ లో చెబుతున్నారు మీరు. ఇంతవరకు మనకు పని జరగటం వల్ల ఆ పోయి అసలు ఆపేస్తే డమ్మీలు చేయండి ముందు.
అవన్నీ ఫోన్లు అండి, అవి ఆడికి పోతుంటే మాకు ఫోన్ వచ్చే మాకు ఉంటాయి కదండి, కూడా ఓపెన్ చెప్పలేంగా.
ఇంకా అదే నేను అంటుంది, ఫోన్లు వచ్చాయి అనుకుంటే నేను 10 మందికి ఫోన్ చేస్తారు, చైర్మన్ గారు ఒక 50 మందికి చేస్తారు, కోటయ్య గారు ఒక 20 మందికి చేస్తారు, వీసు ఒక 10 మందికి చేస్తారు, అందరూ తలా ఇద్దరు చేసిన 100 మంది అవుతా.
మీరందరూ చెప్తేనే కదా సార్, మీరందరూ కూడా చెప్తే కదా. ఆయన అసలు చేయలేండి, ఆయన చేయలేండి.
మా ఇంట్లో కూడా బయటే ఉంది, వచ్చి చూసుకోండి.
నేను అంటుంది అదే. అందుకని ఇవి కాదు,
మా ఇంట్లో చేసుకోండి.
ఇళ్లలో ఉండే మొత్తం ఆథరైజ్డ్గా ఇచ్చేసి డబ్బులు కలెక్ట్ చేసుకోండి.
స్టీవెన్ ఇంట్లో ఉన్నా కూడా వచ్చి డమ్మీ చేయాలి. డమ్మీ చేయాలంటే ఎనిమిదితో కానిస్టేబుల్ పెట్టుకొని, ఒక లేడీ కానిస్టేబుల్ పెట్టుకొని పోవడమే.
ఒక నిమిషం సార్,
ఆడదే మాట్లాడితే ఆడితే రెండు వేలకు, మా వాడు మాట్లాడితే రెండు వేలకు వచ్చేయాలి.
కానిస్టేబుల్ అవసరం సార్. ఇప్పుడు పబ్లిక్ ట్యాప్ ఎక్కడ ఉన్నాయండి అది కూడా చెబుతానండి సార్.
ఆ విధంగా అయితే మనం చేయగలం, లేకపోతే మామూలుగా ఇప్పుడు వదిలేయండి.
ఇప్పుడు సార్ ఇది ఇంపార్టెంట్ మ్యాటర్లేండి, అది కాదులేండి. పబ్లిక్ ట్యాప్ ఎక్కడ ఉందంటే అండి మనకి స్లమ్ ఏరియాలో ఉన్నాయండి. పబ్లిక్ ట్యాప్ అంటే 10 ఇళ్ళకి ఒకటి వేస్తారండి, అది panchayat rules. Municipality public tap ఉండదండి. ఇప్పుడు నేను పబ్లిక్ ట్యాప్ తీస్తే మీ మన 3వ వార్డు నుంచి 4వ వార్డు 5వ వార్డులో ప్రతి ఇంటికి ట్యాప్ వేసుకుని లోపల వేసుకున్నాం, శివరాజనగర్లో, సాయినగర్లో. మరి అన్ని కట్ చేసుకుని వస్తున్నాం మేము. నీళ్ళు రావంటే కట్ చేసుకొస్తేనే కదా. మీరు ఎవరు మరి చెప్పము, మీ డ్యూటీ మాకు చేయండి అంటే మేము మొత్తం వేసుకుని వస్తాం, కొత్త కొట్టలు వేసుకొని వస్తాం.
కట్ చేసుకొని వస్తారు మీరు.